ప్రజలందరినీ ఏకతాటిపైకి తెచ్చి బ్రిటిష్ ప్రజాకంటక విధానాలపై సమరశంఖం పూరించిన వారు, తన వెన్నంటి వచ్చిన వారికి అండగా నిలిచిన వారు, దేశ స్వాతంత్ర చరిత్రలో ప్రత్యేక అధ్యాయంగా నిలిచి సహాయ నిరాకరణ ఉద్యమానికి స్ఫూర్తినిచ్చిన వారు. చీరాల పేరాల ఉద్యమంతో ఈ ప్రాంతానికి ఖ్యాతి తెచ్చిన వ్యక్తి దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. ఆయన వర్ధంతి సందర్భంగా ఉద్యమ పోరాట పటిమ జీవిత విశేషాలు తెలుపుతూ శ్రీ సత్య ప్రత్యేక కథనం. కృష్ణా జిల్లా పెనుగంచిప్రోలు గ్రామంలో పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది జూన్ రెండున దుగ్గిరాల గోపాలకృష్ణయ్య జన్మించారు. ఆయన పుట్టిన మూడవ రోజునే తల్లి సీతమ్మ, మూడవ ఏట తండ్రి కోదండరామస్వామి మరణించారు. అప్పటి నుంచి పినతండ్రి నాయనమ్మల సంరక్షణలో పెరిగారు. కూచిపూడిలోనూ గుంటూరులోనూ ప్రాథమిక విద్య జరిగింది. హైస్కూలులో చదివే సమయంలోనే జాతీయ నాట్య మండలి స్థాపించి సంగీత నాటక కార్యక్రమాలు నిర్వహించారు. అయితే చదువుపై అంత శ్రద్ధ చూపకపోవడం చేత మెట్రికులేషన్లో తప్పారు. తరువాత బాపట్లలో చదివి ఉత్తీర్ణుడయ్యారు. నడింపల్లి వెంకటలక్ష్మీ నరసింహారావు అనే ఒక మిత్రుని సహాయంతో పంతొమ్మిది వందల పదకొండులో స్కాట్లాండ్లోని ఎడింబరో విశ్వవిద్యాలయంలో ఎంఏ చదివారు. తరువాత ఆనందకుమార స్వామితో కలిసి కొంతకాలం పనిచేశారు. ఆ సమయంలో నందికేశ్వరుడు రచించిన అభినయ దర్పణం అనే గ్రంథాన్ని the mirror of gesture అన్న పేరుతో సంస్కృతం నుంచి ఆంగ్లంలోకి అనువదించారు. ఇది పంతొమ్మిది వందల పదిహేడులో కేంబ్రిడ్జ్ హార్వర్డ్ యూనివర్సిటీ ప్రెస్ వారిచే ప్రచురించబడింది. తిరిగి వచ్చాక రాజమండ్రిలోనూ బందర్లోనూ కొంతకాలం ఉపాధ్యాయుడిగా పనిచేశారు. తన స్వతంత్ర భావాల కారణంగా పైవారితో పడక ఆ ఉద్యోగాలు వదిలిపెట్టారు. తరువాత గోపాలకృష్ణయ్య స్వాతంత్ర సంగ్రామంలో దూకారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో బ్రిటిష్ ప్రభుత్వం చీరాల పేరాల మున్సిపాలిటీలను విలీనం చేసినప్పుడు అందుకు వ్యతిరేకంగా జరిగిన సహాయ నిరాకరణోద్యమాన్ని గోపాలకృష్ణయ్య నాయకుడు. ఇది స్వాతంత్ర పోరాటంలో ఒక ముఖ్యమైన ఘట్టం. ఆంధ్రదేశం అంతా తిరిగి బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ప్రచారం చేశారు. నిషేధాన్ని ఉల్లంఘించి బరంపురంలో ఉపన్యాసం చేసినందుకు ఒక సంవత్సరం పాటు జైలు శిక్ష అనుభవించారు. తెలుగునాట జానపద కళారూపాల పునరుద్ధరణకు, గ్రంథాలయాల వ్యాప్తికి గోపాలకృష్ణయ్య ఇతోధికంగా కృషి చేశారు. సాధన అనే పత్రికను నడిపారు. ఆయన ప్రచారం చేసిన జానపద కళారీతులు తోలుబొమ్మలాట, జముకుల కథ, బుర్రకథ, వీధి నాటకాలు, సాముగరడీలు, గొల్ల కలాపం, బుట్టబొమ్మలు, కీలుగుర్రాలు, వాలకాలు, గోసంగి, గురవయ్యలు, సరదా కథ, కిన్నెరసాని కథ, కొమ్ముబోర, జోడు మధ్యల, పల్లె సుద్దులు, తూర్పు భాగోతం, చుట్టుకాముడు, పిచ్చికుంట్ల వాళ్ల కథ, సాధనాసూరులు, పలనాటి వీర విద్యావంతులు. గోపాలకృష్ణయ్య రామార్చన నియమ తత్పరుడు. శ్రీరామదండు అనే ఆధ్యాత్మిక జాతీయ స్వచ్ఛంద సమూహాన్ని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో గుంటూరులో ఒక సభలో ఆంధ్రరత్న అన్న బిరుదుతో ఆయనని సత్కరించారు. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య ఉద్యమాన్ని పతాక స్థాయికి తీసుకెళ్లారు. ప్రజల్లో జాతీయ భావాలు రగిలించేందుకు శ్రీమదాంధ్ర విద్యాపీఠ గోష్ఠిని ఏర్పాటు చేశారు. ఉద్యమం శాంతియుతంగా కొనసాగేందుకు చురుకైన యువకులతో రామదండు నెలకొల్పారు. విజయవాడలో నిర్వహించిన అఖిల భారత కాంగ్రెస్ మహాసభలకు తన రామదండుతో తరలివెళ్లి విజయవంతం కావటానికి సహకరించారు. అప్పుడే జాతీయ నాయకులతో మహాత్మా గాంధీ దృష్టిని ఆకర్షించారు. చీరాల పేరాల ఉద్యమంపై బ్రిటిష్ పార్లమెంటులోనూ చర్చ సాగింది. పంతొమ్మిది వందల ఇరవై మూడు జూలైలో నాగపూర్లో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ మహాసభలో గోపాలకృష్ణయ్య ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. దక్షిణ భారతదేశం నుంచి చిన్న వయసులో ఈ పదవికి ఎన్నికైన వ్యక్తి దుగ్గిరాలే. క్షయ వ్యాధితో బాధపడుతూ ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జూన్ పదిన పరమపదించారు. ఉద్యమ నాయకుని చివరి కోరిక మేరకు తన భౌతిక కాయాన్ని చీరాల భారీ జనసందోహం మధ్య ఊరేగించారు. కడవరకు ఉద్యమం సాగించిన రామ్నగర్లో దహన సంస్కారాలు చేశారు. నేటికి చీరాల వాసుల్లో దుగ్గిరాల స్ఫూర్తి సజీవంగానే ఉంది.